ఎంతో విశిష్టత కలిగిన కామాఖ్య దేవి యొక్క విశేషాల గురించి తెలుసుకుందాము. దేశంలో రకరకాల ఆలయాలున్న వాటన్నిటిలోనూ ముఖ్యమైనదిగా, విశిష్టమైనదిగా కామాఖ్య ఆలయాన్ని చెబుతారు. ఈ ఆలయంలో చేసే పూజా విధానం, దర్శన నిబంధనలు కూడా ఇతర ఆలయాలకు భిన్నంగా ఉంటుంది. దక్షుని యజ్ఞవాటికలో ఆత్మార్పణ చేసుకున్న సతీదేవి శరీరాన్ని మోస్తూ శివుడు విలయతాండవం చేశారు. ఆ తాండవానికి ముల్లోకాలు వణికిపోయాయి. దీంతో శివుని తాండవం ఆపడానికి సతీదేవిని విష్ణుమూర్తి తన చక్రంతో ఖండఖండాలుగా చేశారు. ఆ తరుణంలో సతీదేవి శరీర భాగాలు పడిన ప్రాంతాలన్నీ శక్తి పీఠాలుగా పూజలందుకుంటూ ఉన్నాయి. ఇందులో 18 ముఖ్యమైన వాటిగా అష్టాదశ శక్తిపీఠాలుగా అంటారు. అందులో సతీదేవి జననాంగం పడిన ప్రాంతమే ఈ కామాఖ్య ఆలయం. ఇక్కడ అమ్మవారి మహిళల జననాంగం రూపంలోనే దర్శనమిస్తారు. ముఖ్యంగా ఈ ఆలయంలో మహిళలు ప్రత్యేక పూజలు చేయడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందుతారని విశ్వసిస్తారు. సంతానం లేని వారి సైతం ఈ ఆలయాన్ని దర్శించినంత మాత్రానే కోరికలు నెరవేరాయంటూ మహిళలకు సంబంధించిన సమస్యల నుంచి సైతం కామాఖ్య దర్శనం విముక్తి కలిగిస్తుందని పురాణ వాచ.